Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఇంక ఇదైతే మార్నింగ్ అనమాట. టిఫిన్ అయితే చేసేసినాం, దోశ అయితే చేసిన. నైట్ బీరకాయ కూర వండినా అనమాట. బీరకాయలు ఉంటే బీరకాయ కూర అయితే వండిన, చట్నీ ఏం లేదనేసి ఇక బీరకాయ కూర మిగిలిందనమాట. చెప్పినా కదా నైట్ కందనకాయలు అవి లివర్ ఫ్రై చేసిన అనేసి అది ఉందనమాట. ఇంకా అదే వేసుకొని తిన్నారు. ఇంకో చాయ్ అయితే వేడి చేసుకున్నా. మా హస్బెండ్కి అయితే పంపిన చాయ్ కూడా వచ్చి తీసుకెళ్ళిండో తీసుకెళ్ళిండో మరి అది సంచిలోనైతే వేసిన దోశలును. అట్లనే చట్నీ అయితే ఏం చేయలేదు, బీరకాయ కర్రీ వేసుకొని తిన్నామన్నమాట. బాగుంది కర్రీ అయితే, కారం ఏం లేదు, పిల్లలు మంచిగా తిన్నారు. వాళ్ళ తినిపించి ఇక నేనైతే తిన్నా. ఏమో ఇందులో మళ్ళీ కొంచెం చాయ్ అయితే మిగిలిందనమాట. ఇదైతే మళ్ళీ సాయంత్రం తాగుతా నేనే. పిల్లలకైతే పోయాను చాయ్. పాప అడుగుతుంది కానీ తాగదనమాట, చూస్తూ ఉంటుంది తాగుతూ ఉంటే. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి సింకులో, ఇక అవైతే కడుగుతా చాయ్ తాగినాక. ఇవి వచ్చేసి ఆయిల్ ప్యాకెట్లు అనమాట. రెండు ఆయిల్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు నైట్. కింద పెడితేనేమో పిల్లలు తీస్తూ ఉంటారు కదా, ఎక్కడ పోతాయో అని ఇక పైనే ఉంచిన నేను. చింపేస్తారు కదా, వాళ్ళకి తెలియదు కదా, నోట్లో ఇంకా పెట్టుకుంటే పగిలిపోతాయి ప్యాకెట్లుగా. అందుకనేసి ఇక పైన అయితే పెట్టిన. దోశలు అయితే వేసిన కదా, అయిపోయినాయి అనమాట. ఒక్కటి కూడా అయితే లేవు. ఏం ఏమైందో ఏమో పెనంకి మరి ఇట్లా ఉందనమాట. పెనం అయితే వేస్తే సరిగ్గా రావట్లేదు దోశలు, అక్కడక్కడ చినిగిపోతూ ఉన్నాయి, సరిగ్గా రావట్లేదు. ఇదంతా ఎట్లా క్లీన్ చేయాలో ఏమో అని మొత్తం ఇంకో ఇట్లా లేస్తూ ఉంది లేయర్ లేయర్గా. ఇంకా అంతటా పోయట్లేదు అనమాట, నేను మొత్తం పోయట్లేదు, చిన్న చిన్నగా ఇంతవరకే పోస్తున్నా అనమాట దోశలు. ఇంతవరకే పోసి అయితే చేస్తూ ఉన్నా, ఇదంతా అయితే పోయట్లేదు, ఇట్లుందనేసి పోయట్లేదు. ఇది క్లీన్ చేసినా మళ్ళీ ఇట్లనే లేయర్ లేయర్గా వస్తూ ఉందనమాట. ఇంకా మళ్ళీ దీన్ని అయితే క్లీన్ చేసుకుంటా. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసిన, మబ్బు పట్టున్నది ఈరోజు అయితే. చూడండి బయట ఎండ అయితే లేదు, మబ్బు ఉంది. ఏంది నానా? సరే వస్తున్నావు. అక్క ఏంది అక్క, నాకు అర్థం కావట్లే.
ఏది రిమోట్ ఏది? బయట అయితే ఎండ అయితే కొట్టట్లేదు అనమాట, మబ్బు బట్టే ఉన్నది. అందుకని ఇక బట్టలు తొందరగా వేయాలని వాషింగ్ మిషన్ అయితే బట్టలు అయితే తొందరగా అయితే వేసేసుకున్నాను అనమాట. ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, బియ్యం అయితే కడిగేసి అయితే రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నా. వస్తానా, గిన్నెలు కూడా కడిగేసి పెట్టేసుకున్నా అనమాట. ఇదైతే గోరుచిక్కుడుకాయ కర్రీ ఏమైనా ఎత్తుకోవాలంట, ఎడుపుతా ఉన్నది, ఇక అందుకనేసి ఇక ఎత్తుకున్నా. గోరుచిక్కుడుకాయ పాలు పోసి అయితే వండుతా, ఫ్రై చేస్తా, బాగుంటుంది అనమాట. ఏమైంది? ఎక్కువ శాతం పాలు ఉంటే మాత్రం పాలు పోసే వండుతా నేను, పాలు లేకుంటే మామూలుగానైతే వండుతా, బాగుంటుంది అనమాట. ఎత్తుంది ఎత్తు పాలు పోసి వండితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎత్తుకోవాలంట, ఏడుస్తా ఉన్నది లేకపోతే. ఇప్పుడు ఆమెని ఇక్కడ నిల్చోబెట్టి ఆ గిన్నెలు అయితే తోమిన, అట్లనే బియ్యం కూడా కడిగిన ఎత్తుకొని, అదే పక్కన నన్ను నిల్చోబెట్టుకొని చూసుకుంటా కడిగిన అనమాట. ఇప్పుడైతే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తా, పాలు పోసి అయితే వండుతా. మీరు ఏం కర్రీ వండుకున్నారో ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా. ఏం చేస్తున్నావు అమ్ముకుంటే ఏంటి అయ్యి? అయ్యో పోయిందా? హాయ్ చెప్పు. ఏమైంది ఏమైంది? గోరుచిక్కుడుకాయలు అయితే మొత్తం తెంపి ఇలా వాటర్లోనైతే పెట్టేసుకున్నా, కడిగిన ఒక రౌండ్ అయిపోయింది. వాటర్ అయితే పోసి అందులో అయితే పెట్టేసిన. ఇక కూర అయితే వండుతున్నా. పిల్లలు అయితే ఆడుకుంటా ఉన్నారు. ఆయిల్ అయిపోయిందని చెప్పి ఆయిల్ can అయితే కడిగిన కదా. ఏమైంది? ఇగో ఆయిల్ అయితే ఇదనమాట, గిన్నెలో పోసి పెట్టుకున్నా, కొంచెమే ఉంటాయి ఆయిల్. సరే, ఆయిల్ సరిపోదని ఇగో ఇలా పోసిన కదా ఆయిల్, మళ్ళీ ఇది కూడా పోసుకుంటున్నా కదా. ఏడవకు తల్లి నువ్వు అమ్మ. కర్రీ అయితే వండుతా. కర్రీ అయితే అయిపోవడానికి అయితే వచ్చింది. కారం అయితే వేసేసిన. ఇక బట్టలు వెయిట్ చేస్తూ ఉన్నాయి అనమాట నా కోసం. బట్టలు ఎండేయాలి, బయట వర్షం వచ్చేటట్టు ఉంది. ఏం ఎండుతాయో ఏమో ఇయ్యాల మరి. గాలి తోలుతానులే కానీ ఎట్లనైనా డ్రై అయినంత కాదు కదా. సిద్ధు బట్టలే ఇటు ఇటు తీసుకురా. నేను బకెట్లో వేసి ఇక్కడ పెడితే మా బావేమో ఇక ఆట ఆడుతూ ఉన్నాడు అనమాట బకెట్లో బట్టలతోటి. లేనండి సందులో వేస్తా పిల్లల బట్టలు. మా బట్టలు అయితే ఇక అటు సైడ్ వేస్తా అనమాట. వదులునా ఆ బట్టలు ఇప్పుడు బయట అయితే ఎండేస్తా. ఆ సందులో కొన్ని వేసి అటు సైడ్ వేస్తా మా అయితే. ఇక అవే గాలికి అయితే ఎండుతాయి అనమాట. కర్రీ అయితే ఇక పాలు ఒకటి పోస్తే కర్రీ అయితే అయిపోతుంది. చూపిస్తా పాలు పోసేటప్పుడు, ఓకేనా. కారం అయితే మగ్గింది చూడండి. ఇప్పుడైతే ఈ గ్లాస్ తోటి పాలు అయితే తీసుకుంటున్నా. కాగబెట్టిన పాలు అయితే కావు, పచ్చి పాలే. అవసరమైతే కాగబెట్టిన పాలు కూడా తీసుకోవచ్చు, ఇష్టం. ఏ పాలైనా ఇందే, కాగబెట్టినవి తీసుకోవచ్చు, కాగబెట్టుకోకుండా పచ్చి పాలైనా తీసుకోవచ్చు. ఎట్లా అవుతుంది అంటే ఇది మనం పాలు విరిగితే ఎట్లుంటుంది అట్లా అట్లా అవుతుంది అనమాట. ఇక కొద్దిసేపు అయితే ఉంచుకోవాలి ఇట్లనే. ఇట్లానే ఏమంటే తీయొద్దు, అది మొత్తం ఏమంటారు పీల్చుకోవాలన్నమాట. ఇది సూప్ లాగా అస్సలే ఉండొద్దు, ఫ్రై లాగా అవ్వాలన్నమాట. అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఈ కూర అయితే ఫ్రై లాగా అవుతేనే టేస్ట్ ఉంటుంది. ఇట్లా వాటర్ వాటర్ ఉంటే టేస్ట్ ఉండదు. కాబట్టి కొద్దిసేపు అయితే ఇక ఉడికియాలన్నమాట, ఉడకనివ్వాలి. కొద్దిసేపు ఉడికినాక మళ్ళీ చూపెడతా చూడండి మీరే. అట్లా అట్లా అవుతూ ఉంటుంది, బుడగలు బుడగలు అవుతుంది చూడండి పైన. ఒకవేళ మీరు ఎవరైనా వండి ఉంటే కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయండి మేము వండినాము అనేసి. నేనైతే ఇది అత్త అత్తమ్మ చెప్పిందనమాట, అత్తమ్మే చేస్తుంది. మా ఇంటికాడ ఉన్నప్పుడు ఎప్పుడైతే నేనైతే వండలేదు ఇట్లా పాలు పోసి కూడా, మా అమ్మ కూడా ఎప్పుడు వండలేదు. ఫస్ట్ టైం అత్తమ్మే చెప్పిందనమాట, పాలు పోసి వండు బాగుంటుంది కోడి చిక్కుడుకాయ కూర అనేసి చెప్పింది. అప్పటి నుంచి ఆ పాలు పోసి అయితే వండుతున్నా. అత్తమ్మ వండినా కూడా ఎప్పుడు వండినా కూడా పాలు పోసే వండుతుంది, మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట కూర అయితే. ఇంకా నేను కూడా అట్నే కంటిన్యూ చేస్తాను అనమాట, ఓకేనా. మళ్ళీ నేను చూపెడతా కర్రీ ఎట్లా వచ్చింది ఏంటనేది, ఓకేనా. కర్రీ అయితే అయిపోయిందిగా చూడండి. వాటర్ వాటర్ ఉండే కదా, లేదనమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి కర్రీ, ఓకేనా. ఇంకా పిల్లలకైతే తినిపించాలి అన్నము. పాప అయితే పడుకుంది, పడుకుందనమాట పాప పడుకుంది. బాబు ఏమో టీవీ చూస్తూ ఉన్నాడు. వీళ్ళకి అన్నం తినిపించి ఇప్పుడు లెవెన్ అవుతుంది అనుకుంటా టైము, చూడలే నేనైతే టైము. ఇక మా హస్బెండ్కి అయితే బాక్స్ పట్టుకొని వెళ్ళాలి. పిల్లలకి అన్నం తినిపించి నేను తిని బాక్స్ అయితే తీసుకొని వెళ్తా షాప్ దగ్గరికి. షాప్ దగ్గరికి వెళ్తా అనమాట. వెళ్ళి మళ్ళీ కొద్దిసేపు ఉండి వచ్చేస్తాం ఇంటికి అయితే. ఎందుకంటే మధ్యాహ్నం వీళ్ళు పడుకుంటారు కదా, అందుకనేసి మళ్ళీ అయితే తీసుకుని అయితే వస్తా వీళ్ళని ఇంటికి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా. ఉంటానండి, బాయ్ బాయ్.